అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike channel. So Telangana రాష్ట్రంలో బోనాల పండుగ అంటే ఎంత ఫేమస్ అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు నేను సూర్యాపేట జిల్లా సూర్యాపేట పట్టణం రావడం జరిగింది. సో ఇక్కడ ఆ, ఎల్లుండి ఆదివారం నాడు సూర్యాపేటలో బోనాల పండుగ జరుపుకోవడానికి ఈ యొక్క ముత్యాలమ్మ గుడిలో ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. సేమ్ టైం అంతకంటే ఎక్కువ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క ముత్యాలమ్మ గుడిని పునర్నిర్మించారు. సో ఈ యొక్క గుడిని శ్రీ శ్రీ ఊర ముత్యాలమ్మ వారి దేవస్థానం పునర్నిర్మాణ దాత వల్దాస్ సీను ఆలియాస్ రెబల్ గారు. సో ఇప్పుడు మనతో పాటు వల్దాస్ సీను గారు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం, ఈ యొక్క దేవస్థానం ఎప్పుడు పునర్నిర్మాణం స్టార్ట్ చేసిరు, ఈ యొక్క దేవస్థానానికి ఎవరెవరు ఎలాంటి సహాయ సహకారాలు అందించారో వారి యొక్క మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి, నా పేరు రెబల్ శ్రీని గారు అంటారు.
సీను గారు బాగురా? ఉమ్. సో ముందుగా మన తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ అంటే ఎంత ఫేమస్ అందరికి తెలిసిన విషయమే.
ఓకే,
సో ఈ యొక్క గుడిని పునర్నిర్మించారు. సో ఎప్పుడు ఈ యొక్క గుడిని పునర్నిర్మించారు, ఈ యొక్క గుడికి ఎవరెవరు ఎలాంటి సహాయ సహకారాలు?
రెండు వేల పంతొమ్మిదిలో గుడి స్టార్ట్ చేసేయటం జరిగిందండి. అంటే ఎట్లా జరిగిందని అంటే, ఫస్ట్ అమ్మవారు పాత గుళ్ళో ఉండే. ఈ పాత గుళ్ళో ఉంటే ఒక రోజు వర్షం వచ్చింది, నేను కొబ్బరికాయ కొడదామని వచ్చిన. వస్తాకనే మోకాళ్ళ లోతు నీళ్ళు ఉండే అమ్మవారికి, ముందున్న అమ్మవారు ఉండగానే ఏంది మా అమ్మవారు ఇంత లోతు ఉంది, గుడి ఎప్పుడు కట్టి అమ్మవారిని అల్లకి తోలాలి, మంచిగా డెవలప్ చేయాలి, అమ్మవారి గుడి కూడా కట్టాలన్న ఆలోచనతోటి నేను చాలా బాధపడ్డ రోజులు ఉన్నాయి.
ఓకే. ఉమ్.
అన్ని రకాలుగా ఆలోచించి ఆ తల్లిని కూడా చూసి ఇవన్నీ చేస్తాకనే ఒకసారి ఆర్ఎస్ఎత్తమ్మ అని ఒక పెద్ద మనిషి ఉండే, వరుసకు వదిన అవుతుంది. ఆమె ఇంటికాడికి వచ్చి ఏందయ్యా మరి ఆ గుడి కట్టాలి, నువ్వు పూనుకుంటున్న ముందుకు వస్తేనే బాగుంటది, ఆ గుడి అనేది ఏర్పడుతుంది అంటే, నేనేం చేస్తా వదినా, మరి నా ఒక్కడి వల్ల అయ్యేది కాదు కదా, కాకపోతే పావుల బేడో అయితే నేను సాయం చేయగలుగుతా, నేను కట్టేది కాదు కదా అని ఆ పెద్ద మనిషి కూడా చెప్పడం జరిగింది. జరిగిన క్రమంలో అప్పుడు గూడెం పెద్ద మనుషులు కణుకు రాములు ఇల్లు అంతా అప్పుడున్న రెండు వేల పంతొమ్మిదిలో ఆ అంతకుముందు ఉన్నోళ్ళు నా కాడికి వచ్చి గట్ట చేస్తాకనే నేను ఒక రెండు లక్షలు ఇస్తా అని ఆ పెద్ద మనిషి చేతిలో పెడితే ఈడికొచ్చి అంతా ముగ్గు ఇవన్నీ పోసి అన్ని చేయంగానే ఆ మిర్యాలగూడ నుంచి అయ్యగారిని కూడా పిలిపియడం జరిగింది.
ఉమ్. ఓకే.
జరిగినాక ఆయన వాస్తు చూసి చూసి ముగ్గు పోసి అన్ని చేయంగానే ఆ పెద్ద మనుషులు మళ్ళీ తెల్లారి నా కాడికి వచ్చి మా గుడి గురించి మాకేమరక, నువ్వు మేస్త్రి కదా, నువ్వు కట్టేయాలనేది మళ్ళీ నేను ఇచ్చిన రెండు లక్షలు నాకు ఇచ్చారు.
ఉమ్. ఓకే.
ఇవ్వగానే ఆ ఫౌండేషన్ పైకి ఒక గాడికి రాగానే ఆ రెండు లక్షలు అయిపోయినాయి. అంటే ఒక ఎనిమిది ఫీట్ల లోతు నుంచి రాయి కట్టుకొని కాంక్రీట్ పోసుకొని కట్టుకుంటూ వచ్చిన గుడి ఆ ఎనిమిది ఫీట్ల లోతు నుంచి అట్లా కట్టుకుంటూ వచ్చిన క్రమంలో కూడా డబ్బులు అయిపోయినాయి.
ఉమ్. కింది నుంచి ఆ. బో.
అప్పుడు నాకు సహకరించిన పిడమర్తి మల్లయ్య గారు, పందిరి వెంకన్న గారు, ఆ గ్యార విజయ్ గారు, మన వల్దాస్ రవి గారు, పిడమర్తి ఉపేందర్ గారు, ఆ వీళ్ళు నాకు ఐదుగురు గట్ట ఫుల్ సపోర్ట్ ఉన్నారు. మేమున్నాం మేమున్నాం అనేది ఈ ఐదుగురు గట్ట నాకు ప్రోత్సహించి ఇవన్నీ చేసి అన్ని రకాలుగా గుడిలో కొంతమంది డబ్బులు ఇచ్చారు, ఆ కొంత జాబర్స్ ఇచ్చారు, ఆ కొంత బయట వ్యక్తులు గట్ట ఇచ్చారు. వాళ్ళు ఇవ్వటం గట్ట మూడు లక్షల పదిహేడు వేల చిల్లరేమో వసూలైంది.
ఓకే.
ఇక ఆ మూడు లక్షల పదిహేడు వేలకు గట్ట అయిపో అయ్యేటట్టు లేదు. కానీ ఇక పూర్తి బాధ్యత నేనే తీసుకొని నా ఓన్ డబ్బులే తీసుకొని మొత్తం గుడి ఇదంతా తయారు చేసి సిమెంట్ పని లేకుండా గుడి మండపం ఇవన్నీ కూడా చేయటం జరిగింది జరిగింది జరిగిన క్రమంలోనే ఇక అన్ని రకాలుగా కష్టపడ్డా, అన్ని రకాలుగా చేసిన. ఇక అప్పుడు మా కొడుకు రవి గట్ట ఉండి గుడికి నీళ్లు సరిపోకపోతే అవతల సూదరోళ్ళు గట్ట నీళ్ళు ఇవ్వనన్నారు.
ఓకే.
ఇవ్వనంటే ఎట్రా మరి ఇంత గుడి కట్టినా మనం నీళ్ళు లేకపోతే ఎట్లా అంటే అలా అల్లుడి పేరు నుంచి ఆ అరవై వేలు ఇవ్వటం జరిగింది. ఆ బోరు అక్కడ వేపించిన.
ఓకే.
అప్పుడు కరోనా టైంలో పాపం ఆంజనేయ ఆడున్నాడు కానీ ఆయన గట సార్ ఈ కరోనా టైంలో ఒక్క బోరు బండి గట్ట రావట్లేదు, మరి ఆ బోరు బండి గట్ట రావాలని అంటే కొంచెం మీ సలహా సహకారం గట్ట ఉండాలి సార్ అని అంటే ఇద్దరు కానిస్టేబుల్ ఇచ్చి బోరు బండి ఇచ్చి పంపిడు పాపం ధర్మరాజు ఆడున్నాడు కానీ ఆ తల్లి ఆయన గట్ట సలహా చూడాలి.
ఓకే.
అయితే ఇక ఆ క్రమంలో బోర్ వేయడం జరిగింది, గ్రాండ్ సక్సెస్ అయింది. నాకు గుడిలో పెద్ద మనిషి శివసాయి పరశురాములు అనే వ్యక్తి ఈ అమ్మవారి గుడికి వందకు రెండు వందల శాతం ఆయన సహాయ సహకారాలు ఆయన సహాయ సహకారాలు బాగా ఉన్నాయి. నాకు ప్రోత్సహించడం గట ఆయన కుటుంబాన్ని గట అమ్మవారి తల్లి చల్లగా ఎప్పటికీ ఎల్లవేళలా ఆయన కుటుంబాన్ని చల్లగా చూడాలని ఆ తల్లిని ముత్యాలమ్మని మనసారా కోరుకుంటున్నా. అట్లాగనే ఏది ఏమైనా ఆ తల్లి కోసము చాలా కష్టపడ్డ వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అన్ని రకాల గట ఈ గుడి మొత్తం కంప్లీట్ చేసి చేసిన క్రమంలో గట మళ్ళా ఒక రెండు సంవత్సరాలు గుడి ఆపడం జరిగింది. నా ఎలక్షన్లో అయినా నేను ఓడిపోయినా ఓడిపోయినా అన్ని రకాల గట గుడి కట్టినా కానీ నేను ఓడిపోయినా.
ఓకే.
అది ఇక నాకు అదృష్టం లేదనుకున్నా ఓడిపోయినా. అట్లా అయినా మళ్ళా ఓడిపోయిన కదా ఓడిపోయినాక కూడా గుడి మొదలు పెట్టినా.
ఓకే.
గుడి మొదలు పెట్టిన అప్పుడు నేను ఓడిపోయినప్పుడు ఓన్లీ స్లాబ్ వేసి ఉన్నది, ఇది మాలు ఏది ఎలాంటిది లేదు.
ఓకే.
నేను ఓడిపోయినాక మళ్ళా తర్వాత నా మెటీరియల్ కాంట్రాక్ట్ అయ్యి నడుస్తుంటే ఆ డబ్బులు ఈ డబ్బులు ఈ డబ్బులు ఆ డబ్బులు రొటేషన్ చేసుకుంటూ అమ్మవారి గుడి ఇంతవరకు తీసుకొచ్చిన. మళ్ళా ఈ రెండు వేల ఇరవైలో విగ్రహ ప్రతిష్ఠ చేసిన.
ఓకే.
బయటకు పోయి గట సోదరులను కానీ రెడ్డోళ్ళు కాపులు కమ్మలు అందరూ అన్ని కులాస్తులు ఆ కులాల అతీతంగా అందరు గట నాకు సహాయ సహకారాలు అందించారు.
కులాలకు అతీతంగా
ప్రతి ఒక్కరు గట నేను పోతే నాకు రెబల్ గిది కాదు గిది అని గిది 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 అని అన్ని రకాల గట మనకు సాయం చేయడం జరిగింది.
ఓకే.
చేసిరు అన్ని రకాలుగా కూడా గుడి నిలబెట్టినాం. పన్నెండు మంది అయ్యగారుల తీసుకొచ్చి ఆ అమ్మవారి విగ్రహాన్ని గట ఆ ఏడా మన మన ఇది నార్కెట్పల్లి అవతల అమ్మవారిని గట ఆడ విగ్రహం బుక్ చేయటం జరిగింది.
ఓకే.
అమ్మవారి విగ్రహాన్ని గట పన్నెండు మంది మాదిగోళ్ళు గట గూడెం పెద్ద మనుషులు గట తలా వెయ్యి రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు అమ్మవారికి ఇవ్వటం జరిగింది.
అట్లా పెట్ట. ఓకే.
పిడమార్తి మహేందర్ గారు ఆయన గట అమ్మవారికి విగ్రహానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. దాంట్లో ఇక మిగతా డబ్బులు మొత్తం నేను ఇవ్వటం జరిగింది. అమ్మవారి విగ్రహానికి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయినాయి. అన్ని రకాల గట ఆ తల్లికి అందరి సహకారంతో రంగరంగ వైభవంగా ఊరేగింపు చేసుకుంటూ పా టెంకాయలు కొట్టుకుంటూ నీలాభిషేకం చేసుకుంటూ కోలాటాలు అన్ని రకాలుగా డప్పులు పెట్టుకొని ఊరేగింపుతోటి ఆ తల్లి నీటికి తీసుకురావడం జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
తీసుకొచ్చినాక ఐదు రోజులు హోమాలు పూజలు అన్ని రకాలుగట అన్ని రకాలుగా పన్నెండు మంది పూజలు చాలా ఘనంగా సూర్యాపేటలో ఎస్సీ వాళ్ళ ముత్యాలమ్మ గుడి రంగరంగ వైభవంగా విగ్రహ ప్రతిష్ఠ చేయటం జరిగింది, చేసుకోవడం జరిగింది. దానికి అందరి సహాయ సహకారాలు. ఇప్పుడు నేను మొన్న గుడి మొదలు పెట్టే ముందలగట కొందరు వ్యక్తులు సరే అందరూ మా గుడెంలో అందరు గట నాకు సహకరించి ఈ గుడిని ఇంతవరకు తీసుకొచ్చారంటే నా గుడెం ప్రజలకు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు గట పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే.
ఈయన ఆయన మన ఏనా అనేది ఎలాంటి భేదం లేకుండా ఎలాంటి భేదం లేకుండా ప్రతి ఒక్కరు గట నాకు సహకరించి అన్ని రకాలుగా ముందు నడిచి తల తా తన వంతు సాయము నాకు చేస్తూ నాకు కుడి భుజం లెక్క అందరు నిలబడి ఈ గుడిని ఇంతవరకు విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరి మా ఇరవై మూడో వార్డు ప్రజలందరి గట అందరూ ఇరవై మూడో వార్డు ప్రజలు ఇటు మా మాదిగలే కానీ ఇటు మాలలే కానీ ఇటు సూదరులే కానీ ప్రతి ఒక్కరిని గట గడప గడపకు ఆ తల్లి గడప గడపకు ఆ తల్లి అమ్మవారు ముత్యాలమ్మ తల్లి వాళ్ళ కుటుంబాలని చల్లగా చూసి ఎల్లవేళ వాళ్ళ కుటుంబాన్ని దీవించాలని ఆ తల్లి ముత్యాలమ్మని కోరుకుంటున్నాను. అట్లాగనే రేపు పదో తారీఖు నాడు ఆదివారము బోనాలు ఆయా రోజున విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు అయ్యగారు ఈ ఈ డేటు నుంచి రేపు మీరు పెట్టే బోనాల పండగ కాంచి ఐదు సంవత్సరాలు టైంతో పాటు మీరు బోనాలు తీసుకొచ్చి పెడితే అమ్మవారికి మంచి జరుగుతుంది. మీరు చేసిన గడియ విగ్రహ ప్రతిష్ఠ చేసిన గడియ అలాంటి మంచి ముహూర్తంలో పెట్టిన కాబట్టి ఆ ముహూర్తం ప్రకారము మీరు అమ్మవారికి బోనాలు సమర్పిస్తే బాగుంటదన్న ఆలోచనతోటి అయ్యగారు చెప్పడం జరిగింది. మొన్న ప్రెస్ మీట్ గట మన వేణారెడ్డి గారు, మన మున్సిపాలిటీ కమిషనర్ గారు ఆ వీళ్ళంతా గట రావడం జరిగింది. వాళ్ళ గట అదే విషయం చెప్పిన, అన్న వేణన్న ఇట్లా మా గుడి ఇట్లా ఉంది ఇది అని అంటే చాలా అద్భుతంగా కట్టిరు, బాగుంది రెబల్ చాలా అని ఆ పెద్ద మనిషి గట వేణన్న గట వచ్చిన వాళ్ళ గట పాపం రెబల్ సింగ్ బాగా కష్టపడ్డాడు, చాలా నీట్గా చేసిండు. ఆ.
ఆ అన్ని విధాల కష్టపడి అమ్మవారి గుడి అయితే నిలబెట్టిండు ఆయన.
ఉమ్.
కానీ చెప్పడం జరిగింది పెద్ద ఆయన.
ఉమ్. రేపు ఎల్లుండి ఆదివారం నాడు బోనాల పండుగ జరుగుతుంది కదా. సో రేపు పదో తారీఖు నాడు జరగబోయే బోనాల పండుగకి మీరు ఇక్కడ ఎలాంటి భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు మా అర్జనవాడకు సంబంధించిన నా మాదిగ కులస్తులు ప్రతి ఒక్కరి గట పేరు పేరున చెప్పడం జరిగింది. డప్పు స్టార్ట్ చే కొట్టేయడం జరిగింది. ఇప్పుడు మైకు తిరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళ గడపల నుంచి మహిళల ఆడపడుచులు రంగరంగ వైభవంగా అమ్మవారి బోనము మైసమ్మ గుడి కాంచి ఊరేగింపుతోటి ఈ అమ్మవారి కాడికి తీసుకురావడం జరుగుతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఉన్న పన్నెండు మంది మాదిగస్తులు గట పెద్ద మనుషులు గట ఇక్కడ ఉంటారు.
ఉమ్.
కోళ్ళను కోసేటోళ్ళు కోళ్ళు కోస్తారు, ఏటలు కోసేటోళ్ళు ఏటలు కోస్తారు.
ఉమ్.
బోనాలు అమ్మవారికి సమర్పించేది సమర్పించేది సమర్పించే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఇక్కడ మేము ఉన్న కమిటీ సభ్యులం గట ఇరవై ఆరు మంది దాకా ఉన్నాము. ఆ ఇరవై ఆరు మంది గట ఇక్కడ ఉండి పని చేయటం జరుగుతుంది.
ఉమ్.
ఏది ఏమైనా రంగరంగ వైభవంగా కొన్ని వేల జనము బోనాలు తీసుకొని రాగలుగుతారు.
ఉమ్.
సూర్యాపేట జిల్లాలో కాదు,
యావరేజ్ గా జనరల్ గా ఎంత సంఖ్యలో భక్తులు హాజరయ్యే ఛాన్స్ ఉంది?
ముప్పై మొత్తం టోటల్గా ఈ మూడు గుళ్ళ సంబంధించిన భక్తులు దగ్గర దగ్గర ముప్పై వేల నుంచి నలభై వేల మంది ఈ గుడికి రావటం జరుగుతుంది.
ఓకే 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 ఏర్పాట్లు ఇప్పుడు రేపు పదో తారీఖు నాడు బోనాల పండుగ చేస్తారు కదా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి ఏర్పాట్లు చేసారు?
ఏర్పాట్లు అవును, ఇక్కడ ఉన్న సిఐ గారిని సంప్రదించడం జరిగింది.
ఓకే
ఇక్కడ ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ సాయి కుమార్ని కూడా సంప్రదించడం జరిగింది.
ఓకే.
ఇక్కడ ఉన్న ఎస్ఐలు అని ఏడుకొండల సార్ గా ఏడుకొండల సార్ గాని, సిఐ గారు మన సిఐ గారు పెద్దలు సిఐ గారు గట్ట మనకు సహకరించడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరిని కూడా పిలిపించి, సార్ ఇట్లా ఆడపడుచులు వస్తారు, ఎవరున్నా ఏ వ్యక్తులు ఏ అరాచకం జరిగినా వాళ్ళని జర ఖండించి ఆ ఆడ వచ్చిన బోనాలను తీసుకొచ్చి ఆడభక్తుల గట ఎవరి గట ఇబ్బంది జరగకుండా ఆ మంచి జరగాలని, మీ సపోర్ట్ వాళ్ళకు ఉండాలని, పోలీస్ ప్రొటెక్షన్ గట చాలా మందిని పెట్టాలా సార్ అనే విషయాన్ని కూడా పెడితే వాళ్ళు వచ్చి ఇప్పుడు గట వచ్చి చూసిపోయినారు.
ఉమ్. ఉమ్. అదే మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలుగు జరుగుతుంది? ఉమ్. ఉమ్. ఓకే.
వాళ్ళు గట మాకు భక్తులకి ఎలాంటి హామీ కలగకుండా చూస్తామని సిఐ గారు మనకు మాట ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అట్లే వేనన్న గారు గట సిఐ గారికి చెప్పడం జరిగింది, డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది, ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
పెద్ద పెద్ద ఆయన ఏది ఏమైనా భక్తులకు ఎలాంటి హామీ జరగకుండా బోనాలు మంచిగా సమర్పిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. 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 గుడికి టోటల్ గా ఇప్పటి వరకు వచ్చిన ఖర్చు ఎంత ఉండొచ్చు?
అరవై లక్షల చిల్లర వచ్చింది.
అరవై లక్షలు.
అరవై లక్షలు వచ్చింది.
ఆ.
అలా మనకు అందరూ సందాలు ఇచ్చినది పదమూడు లక్షల చిల్లర ఇచ్చారు.
ఆ. మిగిలిన అమౌంట్ అంత డబ్బులు?
నేనే పెట్టినండి, అన్ని డబ్బులు పెట్టిన,
ఓ దేవుడా.
బరాబర్ పెట్టిన. ఇక్కడ ఉన్న నా ఎమ్మటి తిరిగిన వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు, ఏ రకంగా ఏం చేసినా అనేది కూడా తెలుసు.
ఆ. ఉమ్.
పూజ అయ్యగారులు పూజ చేసిన ఇళ్ళకే చాలా డబ్బులు అయినాయి.
ఓకే ఓకే.
అదేలే.
ఆ పూజ పూజ సామాన్లు అవుతుంది. అట్లాగనే మెయిన్ మున్సిపాలిటీ కమిషనర్ గారు గుడికి సంబంధించిన ఏ క్షణము ఫోన్ చేసినా కానీ వాళ్ళ జమాలను పిలిపించి, వాళ్ళ సిబ్బందులను పిలిపించి అన్ని రకాల గట గుడిని సాఫ్ చేపించి ఎప్పటికప్పుడు క్లీన్ చేపించుకుంటూ కమిషనర్ గారు మంచిగా మా గుడి గట సహకరించడం జరిగింది.
మున్సిపల్.
ఆయన స్టాఫ్కు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు. అమ్మవారు ఆయన వాళ్ళ స్టాఫ్ను గట సల్లా చూడాలని కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఆ రోజు ఆ రోజు బోనాలు బోనాలు బోనాల పండుగ జరిగేటప్పుడు ఆ మున్సిపాలిటీ కార్మికులు ఇక్కడ శుభ్రం చేసి సిద్ధంగా ఉంటారా?
ఉంటారు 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 ఎలాంటిది ఉన్నా నీట్గా చేసేస్తారు.
ఉన్నారా? పంపిస్తాను. బ్లీచింగ్ పౌడర్ అంతా అందుబాటులో ఉంటుందా?
ఏ చెత్త ఉన్నా బ్లీచింగ్ పౌడర్ అయినా ఫినాయిల్ అయినా ఏది ఏమైనా ఇక్కడ అన్ని రకాల గట మున్సిపాలిటీ పారిశుద్ధ శాఖ మన కమిషనర్ గారు అయితేంది, మున్సిపాలిటీ ఇన్స్పెక్టర్ గారు అయితేంది, ఆయన కింద ఉన్న జవాన్లు అయితేంది, ఆ మన సిబ్బంది అయితేంది, ప్రతి ఒక్కరు గట ఈ గుడికి ప్రతి ఒక్కరు గట సహక అందుబాటులో ఉండి గట అన్ని రకాల గట పనిచేసి నీట్గా పనిచేస్తున్నారు.
ఓకే, అందుబాటులో ఉంచు. Health department.
దానికి గట్ల మా వేణారెడ్డి గారు ఆ కమిషనర్ గారి గట చెప్పడం జరిగింది.
Okay, health
వాళ్ళ గట హృదయపూర్వక ధన్యవాదాలు. హెల్త్ డిపార్ట్మెంట్ గట వాళ్ళతోటి గట మాట్లాడడం జరిగింది. వాళ్ళు గట ఇక్కడ ఏది నీకు ఇంత ఇబ్బంది జరిగినా ఎలాంటి ఆడదుడుకలు జరిగినా కానీ వాళ్ళు health Department వాళ్ళు గట ఇక్కడ ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలని గట చెప్పడం జరిగింది.
ఏమన్నా medicine, first aid.
వాళ్ళు గట వచ్చి ఇక్కడ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ గట హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇంకా ఈ గుడిని ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ గుడికి? ఇంకా అంటే గవర్నమెంట్ ని ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇంకా ఈ గుడికి చేసి ఇక గవర్నమెంట్ నుంచి ఇంతవరకు ఒక్క రూపాయి గట మేము అడగలేదు, ఆశించలేదు.
ఓకే,
కానీ ఒకవేళ టైం వస్తే అడగ అడగవలసి వస్తే అడుగుతాము, లేకపోతే అడగపోతే మాకు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే గట వాళ్ళ సహకారంతో గారిని గట మేము అనుకోలేదు.
కలెక్టర్ ఇన్వైట్ చేస్తారా కలెక్టర్ గారిని అందరు?
రేపు ఇవాళ ఇవాళ అనుకొని మేము రేపు పోయి ఒక కడపత్రం గట ఆయనకు అందజేసి జర మీరు గట రావాలి సార్ అని ఆయనకు ఆహ్వానించి చెప్పడం జరుగుతుంది. రేపు వెళ్తాం కలెక్టర్ గారి గట. ఆయన ఆశీస్సులు కూడా మాకు ఉండాలి, మా గుడికి ఉండాలి. ఎందుకంటే అన్ని రకాల గట మాకు ముందుండి మాకు చేదుడు వాదుడిగా అన్నిటికీ ముందు నడవాలని ఆ కలెక్టర్ గారి గట మేము కోరుకుంటున్నాం. ఆయన గట హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే సేమ్ టైం ఇంకా ఇంకా ఏమేమి పనులు మిగిలి ఉన్నాయి దీంట్లో? ఇంకా ఏమేమి?
ఇక్కడ మే ఇక్కడ మెయిన్ ఏముందంటే ఈ గుడికి స్టీల్ చేపియాలండి.
ఓకే,
గుడికి స్టీల్ చేపియాలి. ఈ స్టీల్ తోటి ఇళ్ళ బార్ గేట్లు కట్టాలి. బార్ గేట్లు కట్టినాక వచ్చిన భక్తుల గట ముందు ఎండ కొడుతుంది, దాని గట ఒక స్టేజ్ రేకుల టైపు సెట్ చేయాలనేది కోరిక ఉంది. ఈ స్టీల్ ఒకటి అదొకటి ఉంది.
ఓకే,
కలెక్టర్ గారి కాడికి పోయి దీన్ని ఒకటి చేసుకుంటే మంచిగా ఉంటుంది అనేది ఆలోచన ఉంది. అట్నే మున్సిపాలిటీ కమిషనర్ గట కలవటం జరుగుతుంది. ఆ ఇట్నే ఉన్న మా నాయకులు ఆ అది మన అమ్మ అమ్మవారి పుట్టకు మన పాలడుగు రవి గారు వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం మీద ఆ షెడ్ వేయటం జరిగిందండి.
ఇప్పుడు అది కట్టించిన ఒక పేరు చెప్పు. ఆ, ఓకే.
ఆయన గట ఆయన కుటుంబాన్ని గట అమ్మవారు చల్లగా చూడాలి. ఆ ఆర్చి మన బీరువాల హర్షబాబు బీరువాల హర్షబాబు గారు మా సభ్యులు మొత్తం అప్పుడు పాత వాళ్ళు ఉన్నారు, మళ్ళా మల్లయ్య గారు, పందిరెంకన్న వీళ్ళంతా ఉన్నారు, గ్యార విజయ్, రవి, ఆ మా పిడమార్తి ఉపేంద్ర గారు ఉన్నారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
వాళ్ళతో పాటు కూడా పోయి ఆయన అడిగితే ఆయన మమ్మల్ని స్ప- స్పందించి అన్ని రకాల గట మాకు సహాయ సహకారాలు అందించి ఆ ఆర్చికి వాళ్ళ అమ్మ నాయన పేరు పెట్టుకొని మూడు లక్షల రూపాయలు గుడికి ఇవ్వటం జరిగిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే అట్లాగనే పిడమార్తి ప్రసాద్ గారు దర్వాజా కానీ డోర్ కానీ వాళ్ళ నాయన గారి పేరు మీద ఆయన ఇవ్వటం జరిగిందండి.
ఉమ్, ఉమ్, ఓకే
పిడమార్తి మన నరసింహ అని ఆప్కారు కానిస్టేబుల్, ఆయన గట గంట కలుషం అవి ఇవ్వటం జరిగింది.
ఓకే. ఉమ్,
కో ఇంకా మన ఫారూక్ అనే మే- బిల్లరు ఆయన గట బండలు వేపించి ఇవన్నీ చే- చేయటం జరిగింది.
ఉమ్,
కొన్ని కొన్ని వ్య- అందరు వ్యక్తులు గట సహాయ సహకారాలు అందించి అందరి పేరు పేరున, అంటే అన్ని గుర్తుండవు కాబట్టి ఆ అందరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉమ్, అవును.
ఆ తల్లి ముత్యాలమ్మ తల్లి అందరి కుటుంబాలని సందాలు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున అందరినీ గట ఆ తల్లి ఆశీర్వదించి కాపాడాలని కోరుకుంటున్నాను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అన్ని రకాల గట ఏది ఏమైనా ఆ తల్లి ముత్యాలమ్మ తల్లి ఈ గుడికి సహాయపడ్డ వాళ్ళని అందరినీ, ఈ కమిటీ సభ్యులందరినీ గట ఆ తల్లి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఉమ్. Okay okay, thank you. నేను కూడా నా యొక్క ఎస్మైక్ ఛానల్ ద్వారా ఆ, భక్తులకు, వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని దగ్గరుండి ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నా. సేమ్ టైం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచే కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచే కానీ, కరెంట్ డిపార్ట్మెంట్ నుంచే కానీ, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఆ, ఇక్కడ దగ్గరుండి మీరు అన్ని కోఆర్డినేట్ చేస్తూ, మెయిన్ బోనాల పండుగ అంటే ఎక్కువ మహిళలు ఎక్కువ వస్తారు కాబట్టి మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు ఆ, మంచిగా ఉండాలి. సో అమ్మవారి ఆశీస్సులు అందరికి ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతా మంచి జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.
Thank you బావగారు, ఎస్ my channel బావగారు మామిడి సైదులు గారు, ఇలాంటి ఈ, మంచి మంచి ప్రోగ్రాలు అందరినీ చేయాలని ఆ తల్లి కూడా నిన్ను స- ఆయురు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి నీ కుటుంబాన్ని చల్లగా చూడాలని ఆ తల్లిని కోరుకుంటున్నా.
Thank you, thank you బాబు గారు.
Saidulu బావగారు.
సో మీరు కూడా ఇలాంటి సేవలు ఇంకా ఎన్నో చేయాలి, ప్రజలకు దగ్గర అవ్వాలి.
ఆ, ఓకే
మీరు అన్- మీరు రాణించే ప్రతి రంగంలో కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
okay thank you thank you.
Thank you, thank you so much.
ఇప్పటికి సహకరించిన ప్రతి ఒక్కరి గట మా బావగారు గ్యార విజయ్ గారు గట బండలు వేసి ఈడ మాకు అన్ని విధాలుగా చేదుడు వాడుగా గ్యార విజయ్ గారు ఉన్నారు. పాపం మల్లయ్య గారు సచ్చి ఆడున్నారు కానీ ఆయన ఆత్మ శాంతించాలి. ఆయన నాకు సపోర్టు చాలా ఉండేది. పాపం ఆయన లేని వల్ల చాలా బాధాకరంగా ఉంది. ఆ తల్లి ఆ పైన గట ఆయన ఆత్మ శాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అట్లాగనే రవి గారు అయితేంది, పాలడుగు రవి గారు అయితేంది, మన పోతే వల్దాస్ రవి గారు అయితేంది, గ్యార విజయ్ గాని, ఆ పిడమార్తి మహేందర్ గాని, పిడమార్తి ప్రసాద్ కానీ, పిడమర్తి ఆ నరసింహ కానీ, ఆ ఇంకా అన్ని రకాల గట మా గుడికి సహకార సహాయ సహకారాలు అందించిన పిడమర్తి వెంకటయ్య గారు కానీ, వల్దాస్ ఈదయ్య గారు కానీ, జాన్పాటి నాగయ్య గారు కానీ, ఇటు పోతే ఈశ్వర్ కానీ, గోపి కానీ, గోపి కరెంటు, ఆ ప్లంబరు అనిల్ కానీ, ప్రతి ఒక్కరు గట ఆ పిడమర్తి శంకర్ గారు, మెయిన్ శంకర్ గారు టేబుల్ ఇవ్వటం, చైర్లు ఇవ్వటము, ఆ ఇటు గర్యాడయం ఇవ్వటము, పిడమర్తి శంకర్ గారు గట వీళ్ళందరి కుటుంబాలను గట ఆ తల్లి ఆయుర ఆరోగ్యాలతోటి చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నా.
ఉమ్, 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 ఉమ్.
నా ఇరవై మూడో ప్రజలు ప్రతి ఒక్కరు గట ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రతి ఒక్కరు గట కోళ్ళను కోసేటోళ్ళు కోళ్ళు కోసుకొని, బోనాలు పెట్టేవాళ్ళు బోనాలు పెట్టుకొని, చీరలు పెట్టేవాళ్ళు చీరలు పెట్టుకొని అమ్మవారికి సంతోష పెట్టేసి వాళ్ళు గట చల్లగా ఉండాలని ఆ తల్లిని కోరుకొని ఇరవై మూడవ వార్డు ప్రజలు, నా దళిత సోదరులు ప్రతి ఒక్కరు గట రేపు ఆదివారం పదో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రతి గడపల నుంచి మహిళలతోటి మైసమ్మ గుడి కాడికి ఏ ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్మవారికి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి గట మన గుడాన్ని చల్లగా చూస్తుందని కోరుకుంటున్నాను. మనం అయ్యగారు చెప్పినట్టు వాళ్ళ ఆయన నిబంధనలు పాటిద్దాం, తల్లిని సంతోష పెడదాం. అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, టైం ప్రకారం బోనాలు తీసుకురండి, అమ్మవారికి బోనాలు సమర్పించండి.